అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్తో అయితే రైతుల ముందుకు రావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులను విడుదల చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయిపోయాయి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా కొన్ని పనులు చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను తీసుకోవచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులు వస్తాయన్న వివరాలని కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే మనకి ఇప్పటికే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది, 7,000 రూపాయలు. ఇక రెండో విడతలో కూడా 7,000 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. మరి రెండు విడతల్లో 7,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. అంతకంటే ముందుగా ప్రతి రైతు కూడా ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 47 లక్షలకు మందికి పైగా రైతులు ఉన్నారని, అర్హత కలిగిన వారు ఉన్నారని చెప్పి ఏపీ ప్రభుత్వం గుర్తించడం జరిగింది. మరి 47 లక్షల మంది రైతులకు కూడా మొన్న దాదాపు కొన్ని కోట్ల రూపాయలను విడుదల చేసిందంటే అర్హతను బట్టి మనకి రాష్ట్ర ప్రభుత్వం 20,000 రూపాయలు ఇస్తామని చెప్పింది. 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇస్తామని చెప్పింది. ఇందులో తొలి విడత డబ్బులను అయితే విడుదల చేసేయడం జరిగింది. తొలి విడత 7,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అవడం జరిగింది. మరి తొలి విడత 7,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేసినటువంటి ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రెండో విడతను విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. మరి గతంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీగా చెప్పింది, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పీఎం కిసాన్ డబ్బులు ఇస్తుందో అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు ఇస్తామని చెప్పేసి క్లియర్గా చెప్పింది. మరి ఇప్పుడు అదే విషయాన్ని ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. ఆల్రెడీ మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే తొలి విడత డబ్బులు ఇచ్చేసింది. కేంద్ర ప్రభుత్వం కూడా 20 విడతల పీఎం కిసాన్ ఇచ్చేసింది. మరి 21వ విడత పీఎం కిసాన్ రాబోతోంది. 2,000 రూపాయలు ఈ నెల 18 నుంచే ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒక ప్రకటన అయితే చేసింది. కానీ దీనిపైన ఇంకా మనకు అధికారికంగా ప్రకటన రాలేదు. మనకు వాయిదా పడవచ్చు, లేకపోతే ఇవ్వచ్చు అనమాట. మరి ఇప్పుడు ఈ యొక్క ఏదైతే కేంద్ర ప్రభుత్వం చెప్పిందో ఈ పీఎం కిసాన్ 21వ విడత 2,000 రూపాయలు కనుక ఇస్తే అన్నదాత సుఖీభవ రెండో విడత 5,000 రూపాయలు వస్తుంది. మొత్తం కూడా 7,000 రూపాయలు మరొకసారి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ రెండో విడత 7,000 రూపాయలు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకి ఈ విషయాన్ని స్పష్టం చేసింది. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులను పొందాలి అంటే ఇవి మీరు ఖచ్చితంగా చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకున్నారా లేదా తెలుసుకోండి. ఈ అప్డేట్స్ అన్నీ కూడా ఉంటే మీకు డబ్బులు వచ్చినట్లు అనమాట. అలాగే ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటేనే మనకి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పథకానికి మీరు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మరొక కీలక ప్రకటన చేసింది. ఎవరైనా కొత్త రైతులు అప్లై చేసుకోవాలంటే వెంటనే కూడా మీ రైతు సేవా కేంద్రాలను వ్యవసాయ సహాయకులను సంప్రదించి మీరు కొత్త రైతులు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా అవకాశాన్ని ఉపయోగించుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి మీ దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రానికి లేదా మీ సేవ లేదా సిఎస్ఐ సెంటర్కి వెళ్ళి అక్కడ మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox ఇవన్నీ కూడా తీసుకుని దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ఇవన్నీ కూడా చేయండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉంటారో వారంతా కూడా రైతులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుంటేనే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు రెండో విడత డబ్బులు పొందించి మరి ఇక్కడ పిఎం కిసాన్తో పాటు ఏదైతే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి కూడా అప్లై చేసుకోవాలి. చాలామంది రైతులు రెండు ఒకటే అనుకుంటున్నారు. అంటే అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకున్న ఏదైతే మనకు పిఎం కిసాన్ వస్తుందని, లేకపోతే పిఎం కిసాన్కి అప్లై చేసుకున్నా కానీ అన్నదాత సుఖీభవ వస్తుందని చెప్పి చాలామంది పొరపడుతున్నారు. అట్లా కాదు, వేరువేరుగా అప్లై చేసుకోవాలి. రెండు పథకాలు కూడా వేరువేరు. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు కలిపి వేస్తాయంటే ఏదైతే పిఎం కిసాన్ డబ్బులు వేస్తుందో అదే రోజున ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా పడతాయి. అంతేగాని రెండు వేరువేరు పథకాలు అనమాట. మరి ఈ విధంగా మీరు అప్డేట్ కనుక చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు వేరువేరుగా అప్లై చేసుకోండి. లేదు ఆల్రెడీ మేము అప్లై చేసుకున్నాం, మాకు తొలి విడత డబ్బులు కూడా వచ్చింది అని అనుకుంటే మీకు రెండో విడత రావాలంటే జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మీరు ఏం చేయాలంటే annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. మీ ఫోన్లోనే, అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి ఇప్పుడు, స్మార్ట్ ఫోన్ లేనటువంటి వారు ఎవరు కూడా లేరు, అందరికీ నెట్ ఉంది. మరి మీరు ఏం చేస్తారంటే మీకు ఫోన్లో గూగుల్ ఉంటుంది కదా, గూగుల్లోకి వెళ్ళి లేకపోతే మీకు తెలిసిన పిల్లలు, చదువుకున్న పిల్లలు ఉంటే వాళ్ళ దగ్గర అయినా కానీ మీరు annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ లింక్ పైన లింకు క్లిక్ చేసి సెర్చ్ చేస్తే మీకు ఒక లింక్ వస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే అక్కడ now your status అని చెప్పి వస్తుంది. ఆ now your status పైన క్లిక్ చేసి మీకు మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే మీకు అక్కడ మీ వివరాలు వస్తాయి. మీ జిల్లా పేరు, మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, ఇవన్నీ మీ పేరు, మీకు ఎంత భూమి ఉంది, మీరు ఈ పథకానికి అర్హులా కాదా అని చెప్పేసి అక్కడ చూపిస్తుంది. అట్లా మీరు నిర్ధారించుకోండి, అర్హులా కాదా అని చెప్పేసి నిర్ధారించుకోండి. నిజంగానే అర్హులైతే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు వస్తాయి. మరి ఈ విధంగా ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే ఇచ్చింది, చెక్ చేసుకోండి. అలాగే పిఎం కిసాన్ పథకం జాబితాలో కూడా మీరు చెక్ చేసుకోవాలి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అందులో మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా అక్కడ మీకు ఏదైతే రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరి పేరు ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే మీకు మళ్ళీ కూడా అక్కడ లిస్ట్లో పేరు అనేది చూపిస్తుంది. పిఎం కిసాన్ లిస్ట్లో కూడా, ఆ లిస్ట్లో కూడా మీ పేరు ఉందనుకోండి, ఖచ్చితంగా మీకు ఈ యొక్క పిఎం కిసాన్ అలాగే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు వచ్చినట్లేనమాట. ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. ఇట్లా మీరు చెక్ చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క అవకాశాన్ని అయితే ఇస్తుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండి ఈ విధంగా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మీకు ఈ విధంగా ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అవకాశాన్ని అయితే ఇస్తుంది. మరి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రైతులంతా కూడా ఒకసారి ఇట్లా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ ప్రధానమైంది. ఈకేవైసీ కనుక లేకపోతే మీకు డబ్బులే రావన్నమాట. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ చేసుకోవచ్చు. లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. ఇట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. అలాగే ఎన్పిసిఐ లింక్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేయండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి 7,000 రూపాయలు, రెండో విడత 7,000 రూపాయలు వస్తాయి. మూడో విడత 6,000 రూపాయలు కూడా వస్తాయి. ఆల్రెడీ మీకు కనుక డబ్బులు పడుంటే కనుక తొలి విడత డబ్బులు, మరి రెండో విడత డబ్బులు వస్తాయా రాదా తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఇట్లా అప్డేట్ అనేది చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్స్ ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి తప్ప వేరే విధంగా మీకు ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదు. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఏ రైతన్నా కూడా ఒకసారి ఈ విధంగా మీరు ప్రయత్నం చేయండి, చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో పేరుంది అనుకుంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి రెండో విడతను ఈ దీపావళి తర్వాత రైతుల ఖాతాలోకి జమ చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. మరి రెండో విడత డబ్బులు ఈ విధంగా రైతుల ఖాతాలోకి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాకు కూడా ఇక్కడ 7,000 రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతోంది. మరి సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అయితే వేస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మీరు ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. జాబితాలో ఉన్నటువంటి పేర్ల ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీకు ఖచ్చితంగా ఈ డబ్బులు వస్తాయన్నమాట లిస్టులో ఉన్నటువంటి వారికి. ఎవరైనా అప్లై చేసుకునే వారంటే కూడా అప్లై చేసుకోండి. మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు తెలియజేయండి, అప్డేట్ చేసుకోమని, అప్లై చేసుకోమని. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రావడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు నేను మన ఛానల్ ద్వారా వివరాలు అయితే అందిస్తూ ఉంటాను.